ఈ నెల ఇరవైవ తేదీ నుండి నలభై ఐదు రోజుల పాటు క్వారీ ఏరియా మైదానంలో నిర్వహించనున్న రెహమాన్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ను శుక్రవారం సాయంత్రం నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ ఎగ్జిబిషన్ను తిలకించి అందరూ ఆనందించాలని ఆకాంక్షించారు. ఆయన మాట్లాడుతూ నగరంలో గత ఐదేళ్లుగా ఎక్కడ ఎగ్జిబిషన్లు జరగకుండా మాజీ ప్రజాప్రతినిధి వేధింపుల పర్వంతో అడ్డుకున్నాడని, ఆ విధంగా రెహమాన్ ట్రేడ్ ఫెయిర్ నిర్వాహకులు ఎనిమిది లక్షల రూపాయల వరకు నష్టపోయారన్నారు. వ్యాపారాలు చేసుకోవడానికి ఎవరి స్వేచ్ఛ వారికి ఉంటుందన్నారు. గతంలో నష్టపోయిన ఈ నిర్వాహకులకే అనుమతులు ఇప్పించామని తెలిపారు. ప్రస్తుతం ప్రారంభించిన ఈ చోట చంద్రబాబు సతీమణి భువనేశ్వరి బాబు అక్రమ అరెస్టును నిరసిస్తూ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిరసన దీక్షలు చేసిన సంగతిని జ్ఞాపకం చేసుకున్నారు. రెహమాన్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ నిర్వాహకులకు అన్ని అనుమతులు ఇప్పించామన్నారు. రెహమాన్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ నిర్వాహకులు షేక్ అబ్దుల్లా మొహిద్దీన్ ఖాన్ మాట్లాడుతూ ఈ ఎగ్జిబిషన్స్లో giant wheel, dragon train, baby train, కార్లు, మోటార్ సైకిల్ రైడింగ్, వస్త్ర తినుబండారాల స్టాల్స్, ఇంకా ఎన్నో ప్రదర్శనలు ఉన్నాయన్నారు. సమావేశంలో మాజీ కార్పొరేటర్ మొకమాటి సత్యనారాయణ, చింతకాయల దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
ల్యాండ్ ముఖద్వారం ద్వారా రెహమాన్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్, ఈ ముఖద్వారం కూడా డిస్నీ ల్యాండ్ థీమ్ తోటి పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రదేశంతో తెలుగుదేశం పార్టీకి విడదీయని జ్ఞాపకాలు ఉన్నాయి. ఇదే ప్రాంగణంలో భువనేశ్వరి గారు సత్యమేవ జయతే అనే కార్యక్రమం రాజకీయంగా మొట్టమొదటి సమావేశానికి ఆవిడ శ్రీకారం చుట్టడం జరిగింది. ఎప్పుడంటే ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఆవిడి ఇదే ప్రాంగణంలో సత్యమేవ జయతే అని మీటింగ్ పెట్టినప్పుడు ఏదైతే ఈ రోజున ఎగ్జిబిషన్ ప్రారంభించుకుంటామన్నామో వీళ్ళకే ఆ రోజు పర్మిషన్ వచ్చింది. పర్మిషన్ వచ్చున్నప్పుడు ఒకరోజు వారిని సహకరించమని సమావేశం ఏర్పరచుకోవడానికి వారి యొక్క సహకారం తీసుకొని చేయడం జరిగింది. సమావేశం అయిపోయిన వెమ్మటనే మరుసటి రోజే వీళ్ళ మీద కక్ష సాధింపులు మొదలెట్టి ఎగ్జిబిషన్ అన్నది వీళ్ళని అసలు రాజమహేంద్రవరంలోని ఈ వ్యాపారమే చేయనివ్వకుండా కక్ష సాధింపులు జరిగినాయి. అంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఎగ్జిబిషన్ అన్నది ఒక సైట్లోనే జరిగింది రాజమండ్రిలో. మరి ఏ సైట్లో కూడా ఇంకా ఎగ్జిబిషన్ అనేది పెట్టడానికి ఎవరికి హక్కు లేదు, ఆ పర్మిషన్ ఇవ్వడానికి అధికారులకి స్వేచ్ఛ కూడా లేదు. ఇప్పుడు అది కాదు, వ్యాపారస్తులు ఎవరైనా రాజకీయ వ్యాపారస్తులు ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు రాజమహేంద్రవరంలో, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, దానికి ఎవరు అడ్డుపడరు.
అందరూ కూడా ఒక స్వాతంత్రంతో ఏ వ్యవహారమైనా చేసుకునే అవకాశం కల్పిస్తూ ఉన్నాం. వాక్కు స్వేచ్ఛ ఉంది, అన్నిట్లోని స్వేచ్ఛ ఉంది. వీరిని చూసి తప్పకుండా ఓహో రాజమహేంద్రవరంలోని ఇలాంటి ఎగ్జిబిషన్లు అన్నీ కూడా పెట్టుకోవచ్చు, ఆ రాజకీయంగా ఎవరు అడ్డంకులు కలిగించరు అనే భావన రావాలనే వచ్చి నేను మాట్లాడడం జరుగుతూ ఉంది.
వాళ్ళ యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి మా ఈ ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. గత సంవత్సరం ఇదే స్థలంలో మేము ఎగ్జిబిషన్ వేయటానికి వచ్చామండి. మున్సిపల్ పర్మిషన్, ఫైర్ పర్మిషన్ కూడా తీసుకున్నాం. ఆ నిరాహార దీక్ష కూర్చున్నారు కదండి, వారికి స్థలం ఇచ్చామని చెప్పేసి రెండో రోజే మున్సిపాలిటీ వాళ్ళని తీసుకొచ్చి మొత్తం పీకిచ్చేయడానికి చాలా ఇది చేశారు.
మీరు సైట్ ఇవ్వడానికి ఎవరు, మీరు ఇక్కడ ఇవ్వడానికి ఎవరు అని గట్టిగా నిలదీసి ఆయన ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మీరు వేయడానికి లేదు, ఆ చుట్టుపక్కల మీరు ఉండడానికి ఇండక్షన్ ఇచ్చారండి.
అప్పుడు ఈ
మీరు ఇక్కడ ఎక్కడ ఉన్నా సరే మేము అది చూస్తాను అని చెప్పి ఎంపీ గారు అప్పుడు సరే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము మేము. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే సార్ అలా కాదు సార్, మేము అన్ని బీచ్ అన్ని చేసుకున్నాం, ఒక వారం రోజులు చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం సార్, లాస్ అయిపోయిందంటే నేను ఎవడెట్టమన్నాడు ఇక్కడ లాస్ అయితే సత్తా సావండి మీరు, ఏంటి ఎవరిని అడుగుతారు మీరు, ఎవరిని అడిగి అసలు ఊళ్ళో అడిగెట్టారు అని ఇలాగే నిలదీసి పోరా ఇక్కడ నుంచి మీరు పెట్టి పోనరా అని అడిగారండి కలెక్టర్ గారి ఆఫీసులో.
మున్సిపాలిటీ అప్పుడు ఎనభై ఐదు వేలు కట్టాం కదండి.
మున్సిపాలిటీ గారికి అమౌంట్ కట్టు అన్నీ అయిపోయినాయండి. అప్పుడు కనీసం సమాధానం చెప్పకుండా ఇదే ఇది ఒకటే మాట చెప్పారండి. లాస్ట్ కాల్ కూడా ఇచ్చుకుని దగ్గరికి వెళ్తే ఏంటి నేను ఎవరన్నా లోపల పెట్టి పోరా అని అడిగారండి. ఇదే సందర్భంలో కొంతమంది ఇక్కడ మీడియా మిత్రులు కొంతమంది ఉన్నారు అప్పుడు అక్కడ జరిగిన సందర్భంలో.